Hi friends, welcome to Santhosh Burra G S classes. నిన్న మన టాపిక్ భారతదేశ శీతోష్ణ స్థితి అలాగే తెలంగాణ శీతోష్ణ స్థితి అనే రెండు టాపిక్లు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఈ క్లాస్లో ఒక ఐదు ప్రశ్నలు మనం ఇప్పుడు చూద్దాం. మొదటి ప్రశ్న, ఎల్నినో వలన భారతదేశంపై ఉండే ప్రభావం. ఎల్నినో ఎల్నినో వలన మన ఋతుపవన వ్యవస్థలో ఎల్నినో అలాగే లానినో అని రెండు ఉంటాయి కదా. సో దాని వలన మన భారతదేశం మీద ఉండే ప్రభావం ఏంది అనేది క్వశ్చన్. భారతదేశంలో అతివృష్టి పరిస్థితులు ఏర్పడి వరదలు వస్తాయి అంటుంది ఫస్ట్ స్టేట్మెంట్. భారతదేశంలో భూకంపాలు వస్తాయి. కచ్ ఈశాన్య రాష్ట్రాలు మరియు హిమాలయ ప్రాంతంలో భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుంది ఎల్నినో వలన. వర్షాలు తక్కువగా కురిసి కరువు పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ఎల్నినో వలన జరిగేది ఏంది అనేది క్వశ్చన్. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎల్నినో వలన కరువు పరిస్థితులు ఏర్పడతాయి. ఫస్ట్ మనకు ఎల్నినో లానినో వలన ఏం జరుగుతుందో తెలవాలి, తర్వాత వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూసుకోవాలి. ఎందుకంటే మనం ఓవరాల్గా ఇటువంటి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఎల్నినో అనేది ముఖ్యంగా మనకు దేంతో సంబంధం కలిగి ఉంటుంది అంటే ఎల్నినో అయినా లానినో అయినా పసిఫిక్ మహాసముద్రంతో సంబంధం కలిగి ఉంటుంది, పసిఫిక్. సో మనకు కొంచెం ఈరోజు ట్యాబు కరెక్ట్గా వర్క్ చేయడం లేదు, సో మొబైల్లోనే చేస్తున్నా. పసిఫిక్. తర్వాత ఎల్నినో అనేది ఒక స్పానిష్ భాషా పదం. దీని అర్థం బాలక్రీస్తు, బాల యేసుక్రీస్తు, లేదంటే the boy అని కూడా అంటారు దీన్ని. The boy, Christ baby అంటారు. సో ఇక్కడ మనం the boy అని గుర్తుపెట్టుకొని స్పానిష్ పదము బాల యేసుక్రీస్తు అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ముఖ్యంగా ఇది ఒక ఉష్ణ ప్రవాహం, ఉష్ణ ప్రవాహం, ఉష్ణ ప్రవాహం. ఇది పసిఫిక్ మహాసముద్రంలో కనిపించే ఒక ఉష్ణ ప్రవాహం ఎల్నినో. ఇవి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు. దీని తర్వాత ఏం జరుగుతుందంటే ఈ ప్రవాహం మనకు పెరు అనే దేశాన్ని తాకుతుంది. పోయి పెరు అనే దేశాన్ని తాకినప్పుడు ఉష్ణోగ్రతల పెరువులో పెరిగి ఇక్కడ హిందూ మహాసముద్రంలో ఉన్న ఈ అధిక పీడన గాలులు అనేటి అటు పోవడానికి ట్రై చేస్తాయి. ఈ దక్షిణ ఇక్కడ ఈ ఏరియాలో దక్షిణ అమెరికాలో ఉన్న పెరు అనే దేశాన్ని, తీర ప్రాంతంలో ఉన్న పెరు అనే దేశాన్ని, ఇక్కడ మన దగ్గర ఉన్న హిందూ మహాసముద్రం దీనికి సంబంధించిన ఈ గాలులన్నీ ఇటు పోవడానికి ట్రై చేసి మనకు కొన్ని అటు కొన్ని విభజించబడతాయి. అట్లా విభజించబడినప్పుడు మన దగ్గర వర్షాలు తక్కువ కురిసి కరువు పరిస్థితులు ఏర్పడతాయి.
అలాగే లానినో అంటే లానినో అంటే వరదలు రావడం. సేమ్ అదే జరుగుతుంది ఇక్కడ కూడా మళ్ళీ. కాకపోతే ఇది ఒక ఇది స్పానిష్ భాషా పదమే, ద గల్ అంటారు బాలిక. ఇది ఒక శీతల పవనం, ఇది ఒక శీతల పవనం. సేమ్ ఇదే జరిగినప్పుడు ఈ శీతల పవనం పెరు దేశాన్ని తాకినప్పుడు, దక్షిణ అమెరికాలోని పెరు దేశాన్ని తాకినప్పుడు అక్కడి గాలులు అలాగే ఇక్కడ హిందూ మహాసముద్రంలోని గాలులు, మన దగ్గర ఉండే హిందూ మహాసముద్రంలోని గాలులు మన దేశం మీద అటాక్ చేస్తాయి. అప్పుడు ఇక్కడ అతివృష్టి పరిస్థితులు ఏర్పడి వరదలు, విపరీతమైన వరదలు రావడం జరుగుతుంది. దీన్ని లానినో అంటాం. నెక్స్ట్ చూద్దాం. నైరుతి ఋతుపవనాలు తొలిసారిగా ప్రవేశించే రాష్ట్రం కేరళ. ఇది కరెక్ట్ స్టేట్మెంటేనా? ఈశాన్య ఋతుపవనాల వలన వర్షాన్ని పొందే ప్రముఖ రాష్ట్రం తమిళనాడు అంటున్నాడు. సో ఇవి రెండు కరెక్ట్ స్టేట్మెంట్లే. ఈశాన్య ఋతుపవనాలను పురోగమన ఋతుపవనాలు అంటారు అన్నాడు. ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్ కాదు. పురోగమన కాదు, తిరోగమన ఋతుపవనాలు అంటారు వీటిని. వీటి వల్ల వర్షపాతం పొందే, ఎక్కువ వర్షపాతం పొందే రాష్ట్రం ఏది అంటే తమిళనాడు. దానికి కారణం అక్కడ ఉండే శివరాయి కొండలు. సో ఇక్కడ మనకు వన్ టూ మాత్రమే సరైనది, ఒకటి మాత్రమే సరైనది ఉంది, రెండు మరియు మూడు సరైనవి అన్నాడు, పైవన్నీ సరైనవి అన్నాడు. సో సి మాత్రమే సరికాదు అంటుండు కాబట్టి మన ఆన్సర్ ఇది. Okay, D option D, C మాత్రమే సరికాదు. అప్పుడప్పుడు ఇట్లా కూడా ఇస్తాడు, ఏ దగ్గర బి సరైందని, బి దగ్గర ఏ సరైందని. సో ఇవి కూడా ఇక్కడ డి దగ్గర సి సరైందని ఇవ్వడం జరిగింది, సి మాత్రమే సరికాదని ఇవ్వడం జరిగింది. కన్ఫ్యూజ్ కావద్దు. ఇది డి అనేది మనకు అక్కడ ఇచ్చిన ఆన్సర్ అయితే సి, ఆప్షన్స్లో డి అనేది. నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. ఇటీవల గుజరాత్ తీరంలో ఏర్పడిన అస్నా తుఫానుకు ఆ పేరు పెట్టినది పాకిస్తాన్. గుజరాత్లోని కచ్ తీరంలో ఒక తుఫాను ఏర్పడింది. సో ఆ తుఫాను అస్నా అని పేరు పెట్టడం జరిగింది, ఆ దేశం పాకిస్తాన్ అంటున్నాడు. అది కరెక్ట్ స్టేట్మెంట్. అంతకుముందు అసని అని కూడా ఒక ట్వంటీ ట్వంటీ టూలో అసని అని కూడా వచ్చింది, దానికి శ్రీలంక పెట్టింది ఆ పేరు. వరల్డ్ మెటరలాజికల్, ఇది World Meteorological Organization headquarters Nairobi కెన్యాలో ఉంది అంటుండ్రు. నైరోబి కెన్యాలో ఉండేది ఏంటి? U N E P, United Nations Environment Programme అనేది నైరోబి కెన్యాలో ఉంటుంది. World Meteorological Organization headquarters అనేది మనకు ఇక్కడ జెనీవా, జెనీవా స్విట్జర్లాండ్లో ఉంది, జెనీవా స్విట్జర్లాండ్లో ఉంది. సో ఇక్కడ ఏ మాత్రమే సరైనది, ఏ మాత్రమే సరైనది మన కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూద్దాం. వ్యవసాయ క్షేత్రాలకు సంబంధించి ఉత్తర తెలంగాణ జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? First option Polasa Jagtial, second option Arapalli Hanamkonda, C Palem Mahabubnagar, D Ankapur Nizamabad. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పొలాస జగిత్యాల, పొలాస జగిత్యాల. ఈ ఆరపల్లి హన్మకొండ అనేది సెంట్రల్ తెలంగాణ, పాలెం అనేది దక్షిణ, ఇది ఈ దక్షిణ ఉత్తర ఇది మధ్య. ఈ అంకాపూర్ నిజామాబాద్ స్పెషాలిటీ ఏందో మీరు కామెంట్ చేయండి. అంకాపూర్ చికెన్ కాదు, ఇంకో స్పెషాలిటీ ఉంది, అది ఏందో కామెంట్ చేయాలి. నెక్స్ట్, కొప్పన్ శీతోష్ణ స్థితి వర్గీకరణ ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఈ వాతావరణముకు చెందినది. కొప్పెన్ వర్గీకరణ ప్రకారం తెలంగాణ రాష్ట్రం మనకు శీతోష్ణ స్థితిని వర్గీకరించింది తార్న్ ద్వైట్ ఉంటాడు, అలాగే కొప్పెన్ మెయిన్గా ముఖ్యంగా ఉన్న వాళ్ళైతే. సో ఈ కొప్పెన్ అనేటైనా నెలసరి ఉష్ణోగ్రత నెలసరి ఉష్ణోగ్రతను తీసుకొని వర్షపాతం విలువను లెక్కించడం జరిగింది. అతి కొప్పన్ శీతోష్ణ స్థితి వర్గీకరణ ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఏ వాతావరణంలో చెందింది అంటే ఇక్కడ తే తేమ ఉపార్ధమండలం, అతి అర్ధమండలం, అర్ధ శుష్క లేదా ఉప అర్ధమండలం అంటే మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అర్ధ శుష్క లేదా ఉప అర్ధమండలం కొప్పన్ శీతోష్ణ స్థితి వర్గీకరణ ప్రకారం. దీంతోపాటు మన తెలంగాణ అనేది భూ పరివేష్టిత రాష్ట్రం. భూ పరివేష్టిత రాష్ట్రం అంటే మనకు సముద్ర తీరం లేదు. సో ఇలాంటి రాష్ట్రాలు మనకి ఎన్ని ఉన్నాయో కామెంట్ చేయండి. Okay friends okay friends class నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.